ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనము ఈ ఐదవ రోజున నృసింహస్వామి వారి యొక్క అవతార ప్రాదుర్భావం, ఆ విశిష్టత, ఆ విషయములను తెలుసుకుంటున్నాం. ఈ ఐదవ రోజున తదుపరి అంశాలను మనం తెలుసుకుంటున్న ఆ స్వామివారి యొక్క ఆ స్వరూపం యొక్క అర్ధ వివరణ మనం తెలుసుకుందాం. ప్రహ్లాదుడు దేవ కోరగా ఉగ్ర నరసింహస్వామి వారు శాంతించడం, సమస్త దేవ దేవతా గణములు ఏ విధంగా స్వామివారిని కీర్తించారో క్రిందటి రోజున మనం తెలుసుకున్నాం. ఈ ఐదవ రోజున మరొక్కసారి స్వామివారిని ఆ యొక్క శాంతమూర్తి అయినటువంటి శాంతపడినటువంటి ఆ మూర్తి యొక్క శ్లోకాన్ని మరొక్కసారి తెలుసుకుందాం. అహో వీర్యం అహో శౌర్యం అహో బాహు పరాక్రమం నరసింహం పరం దైవం అహో బలబహో బలం అహో బలబహో బలం. అలా ఎంతో ఆర్తితో, శరణాగతితో, భక్తి శ్రద్ధలతో ఆ దేవతలందరూ కూడా స్వామివారి యొక్క కీర్తిని వేణుల్లా కూడా కీర్తించారు. అందుచేత ఈ నరసింహస్వామి వారు మరి ఎక్కడ వెలిశారు ఈ భూమండలం మీద అంటే, ఈ శ్లోకంలో చెప్పినట్టుగా అహోబలం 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 అక్కడనే చెప్పారు. ఎక్కడైతే స్వామివారు ఈ ఘట్టం జరిగిందో అక్కడ క్షేత్రరాజానికి అహోబలం అని పేరు వచ్చింది. అందుచేత అన్నమాచార్యులు కూడా ఆయన యొక్క కవిత్వములలో, పదాములలో ఈ ఉగ్ర నారసింహస్వామి వారి యొక్క విశ్వరూపాన్ని ఏ విధంగా వివరించారు అంటే, అహోబల నారసింహుడు ఈ విశ్వమంతా కూడా నిండినట్లుగా ఉన్నాడు. మరి ఆయన యొక్క రూపం ఏ విధంగా చెబుతున్నాడు అన్నమయ్య? నక్షత్రాలు మొడపూసలుగా, సూర్యచంద్రులే కళ్ళుగా, దిక్కులన్నీ కూడా చేతులుగా, ఎండలు ఆయన యొక్క దివ్య ఆయుధాలుగా, వేదములే స్వామివారి యొక్క వెంట్రుకలుగా, పర్వతములన్నీ కూడా ఆయన యొక్క పాదాలుగా, లోకములన్నీ కూడా స్వామివారి యొక్క తొడలుగా, కాలచక్రమంతా కూడా ఆయన యొక్క నోరుగా, నవగ్రహాలు ఆయన యొక్క దంతములుగా, మేఘములన్నీ కూడా స్వామివారి యొక్క దివ్యమైనటువంటి వస్త్రములుగా, అంతరిక్షమే ఆయన యొక్క నడుముగా, ఈ భూమి పీఠంగా పేట్రేగినటువంటి కోపం చేత చేసేటువంటి కేరింతలి ఆయన యొక్క ధ్వనులుగా, అన్నమయ్య ఈ లోకాన్ని పాలించేటువంటి ప్రతాప సింహంగా అహోబిల నరసింహస్వామి వారి గురించి తన యొక్క పదకీర్తనలలో, ఆ పద కవితలలో ఆ ఉగ్ర నరసింహస్వామి వారి యొక్క విశ్వరూపాన్ని చాలా అభివర్ణించారు అని మనకి ఇతిహాసం తెలియజేస్తోంది. అంతేకాదు, సకల మంత్రములు అన్నింటికీ కూడా ఒక మహామకుటాయమానమైనటువంటి రాజైనటువంటి శ్రీ నృసింహ మంత్రరాజు మహానారాయణ ఉపనిషత్తు నృసింహ మంత్రాన్ని తెలుపుతూ ఉంటుంది. ప్రజాపతి ఒక యజ్ఞాన్ని నిర్వహిస్తాడు. అప్పుడు అతనికి నృసింహ మంత్రరాజు దర్శనం అవుతుంది అని నృసింహ పూర్వ తాపనీయోపనిషత్తులో ప్రస్తావించారు. అలా సకల మంత్రాలకి, తంత్రాలకు, యంత్రాలకు కూడా మూలమైనటువంటిది ఈ నృసింహ మంత్రరాజం. అందుచేత శ్రీ నృసింహ పూర్వతాపనీయోపనిషత్తులో అంతా కూడా ఏం చెబుతుందంటే, ఇదంతా కూడా స్వామి యొక్క సన్నిధిని చేరడానికి ఒక ముఖద్వారంగా పేర్కొంటుంది. వేదాంతములే కాదు, పురాణములు, ఇతిహాసములు కూడా ఆ నృసింహస్వామి వారి యొక్క మంత్రాన్ని కానీ తత్వాన్ని, చరిత్రని నిశితంగా తెలిసినటువంటివి. అంచేత మంత్రంలో చెబుతారు, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం అని మనందరం కూడా చదువుతూ ఉంటాం. ఈ మంత్రంలోనే నరసింహస్వామి వారు నవరూపములలో ఒక్కో చోట ఒక్కొక్క భంగిమలలో దర్శనమిస్తారు అని చెబుతారు.
దీంట్లో మొట్టమొదటి ఉగ్రం అంటే కోపముగా ఉండేటువంటి వాడు, వీరం అంటే యుద్ధము, వీరుడు, యుద్ధం చేయడానికి సన్నద్ధమైనటువంటి వాడు. మహావిష్ణుం ఆయన ఎవరు? లక్ష్మీ నరసింహస్వామి వారు. జ్వలంతం, జ్వలంతం అంటే ఎప్పుడూ కూడా భీకరంగా వెలిగేటువంటి జ్యోతి, స్వయం ప్రకాశమైనటువంటి అగ్నిజ్వాల. ఇందాక మనం చెప్పాం స్తంభంలో ఒక దివ్యసింహం వచ్చిందని. ఎలా వచ్చిందంటే విద్యుత్ కాంతులు కొన్ని కోట్లు ఉంటే ఎటువంటి జ్వాలలు ఉంటాయో ఆ విద్యుత్ కాంతులు వచ్చాక ఆ జ్వాలతో వచ్చాడు ఆయన. అంతేత ఆయన ఎప్పుడు కూడా ఒక భీకరంగా వెలిగేటువంటి జ్యోతి స్వరూపం, ఆయన స్వయం ప్రకాశ జ్యోతి స్వరూపుడు. సర్వతోముఖం, మరి సర్వతోముఖం అంటే ఏమిటి? ఈ ప్రపంచంలో ఈ విశ్వంలో ఎక్కడ చూసినా కూడా నరసింహస్వామి వారే ఉంటారు. లేనిది ఎక్కడ? ఒక్క స్తంభంలోంచి చూపించాడు ప్రహ్లాదుడు. ఇందు గలడందు లేడు సందేహము వల్లు చక్రి సర్వోపగతం ఎందెందు వెతికిన అని చెప్పాడు కదా. అంటే అది ఈ విశ్వం అంతా కూడా ఎక్కడ చూసినా కూడా స్వామివారి యొక్క మయం, నరసింహమయం. మరి నృసింహం అంటే ఎవరు? సాధారణమైనటువంటి సింహం. భీషణం, భీషణం అంటే ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటుందట. భద్రం, ఆ ఉన్నటువంటి సంతోషంగా ఉండేటువంటి వాడు మామూలుగా ఉండడు, అత్యంతమైనటువంటి ఆనందంగా హుషారుగా ఉంటాడు. మృత్యు మృత్యుం, ఆయన ఎవరు అంటే మృత్యు మృత్యుం, ఇక్కడ రెండు పదాలు చెప్పారు. మృత్యు మృత్యుం, మహామృత్యువుని తొలగించేటువంటి వాడు. అంచేత ఎవరైనా కూడా ఈ శ్లోకాన్ని కనుక పారాయణ చేసినట్లయితే దీన్ని సుదర్శన మృత్యుంజయ మంత్రము అంటారు పెద్దలు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. ఎలా అయితే ఈశ్వరారాధనలో ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాదో అని మనం మృత్యుంజయ మంత్రాన్ని చేస్తామో, అలాగే ఈ యొక్క శ్లోకాన్ని మృత్యు సుదర్శన మృత్యుంజయ మంత్రంగా మనం జపం చేసినట్లయితే ఆరోగ్య బాధలు, ఏటి బాధలు, శత్రు బాధలు, భూత ప్రేత పిశాచములతో కూడుకున్నటువంటి బాధలు, నవగ్రహ బాధలు, పితృదేవత, పితృశాప, పితృపాప, పితృదోషములు, సర్పశాప, సర్పదోష, నాగదోష, ఎటువంటి దోషములున్నా కూడా అవన్నీ కూడా తొలగుతాయి అని చెప్పి పెద్దలు అనుభవంతో అనుభూతి చెందిన తీరు చెప్పినటువంటి మాట. ఇంకా ఇలా చెబుతోంది ఈ యొక్క స్వామివారి యొక్క ఈ యొక్క శ్లోకం శృంగారాన్నేమో చెంచులక్ష్మికి, కరుణను ప్రహ్లాదునికి, శాంతిని ఈ సకల చరాచర సృష్టికి కూడా ప్రసాదించిన వాడు ఈ స్వామి. చూడండి ఎంత బాగున్నదో. శృంగారం యొక్క రసాన్ని అమ్మవారైనటువంటి చెంచులక్ష్మికి ఇచ్చారు, కరుణను ప్రహ్లాదునికి పంచాడు. ఈ విశ్వంలో ఉండేటువంటి భూతములందరికీ కూడా, మనందరికీ కూడా విశ్వశాంతి కోసం ఈ సకల చరాచర సృష్టికి కూడా ప్రసాదించాడు అని నృసింహ పురాణంలో మనకు తెలియజేస్తుంది. అలా ఈ దేవుడు, ఈ నృసింహస్వామి వారు తొమ్మిది రూపములతో వేడుకలుగా మన భారతదేశమైనటువంటి పుణ్యభూమిలో, కర్మభూమిలో, ఈ అనంతమైనటువంటి ఈ విశ్వభూమిలో చక్కగా ఎక్కడా లేనటువంటి విధంగా అన్ని రూపాలు కూడా ఒకటే చోటున్నాయా అన్నట్లుగా అహోబిల క్షేత్రంలో, అహోబిలంలో వారు నవనారసింహమూర్తులుగా మనకు దర్శనమిస్తారు. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా అందుకని అంటాను, జ్వాలాహోబిల మాలోల క్రోడ కారంజ భార్గవాహ యోగానంద ఛత్రవట పాతుమాం నవనారసింహమూర్తయే అంట. ఇంతేకాదు, ఈ యొక్క లక్ష్మీ నరసింహ సహస్రనామ స్తోత్రంలో చెబుతారు, ఆనావే బ్రహ్మణో రూప ఆగలాద్వైష్టవం వపుః ఆశీష రుద్రమీశానం తదగ్రే సర్వత శివం. ఈ యొక్క నాభిదాకా ఆనాభే నాభి పర్యంతము కూడా ఆయన బ్రహ్మస్వరూపము. ఆగళాద్వైష్టవం వపుః అని ఈ కంఠం వరకు కూడా విష్ణుమూర్తి. అక పైనుంచుండే ఆశీషా రుద్రవీశానం తదగ్రే సర్వత శివం అంతటా కూడా వ్యాపించి ఉన్నాడు. అందుకే నరసింహస్వామి ఎవ స్వామివారు ఎవరు అంటే బ్రహ్మవిష్ణు శివాత్మక స్వరూపము, సర్వదేవతామూర్తి. ఆయనను పూజించినట్లయితే, త్రిమూర్తులను పూజించినట్లయితే ఆ ఫలితం కలుగుతుంది. బ్రహ్మవిష్ణు మహేశ్వరుని యొక్క సంపూర్ణ సమగ్రమైనటువంటి విభవావతార మూర్తి ఆ నరసింహమూర్తి. కష్టాలను తొలగించేటువంటి, శరణాగతి కోరినటువంటి వాడిని కాపాడేటువంటి మహాశ మహా చక్కటి అవతారం ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అవతారం అని ఈ యొక్క దీంట్లో తెలియబడింది. అంతేకాదు, అనేక మంది ఈ యొక్క నరసింహస్వామి వారి గురించి చెబుతున్నారు. ఏమనంటే, ఈ యొక్క విశ్వమంతా కూడా నరసింహ గర్భమై ఉంది అంటారు. హిరణ్యకశిపుణ్ణి ఆగ్ర ఆవేశంలో తట్టినటువంటి స్తంభం మాత్రం నృసింహునికి జ్ఞాని, నృసింహుని కన్నది కాబట్టి ఆ ఒక్కడి తప్ప ఈ మిగతా ప్రపంచమంతా కూడా ఆయన్ని ఆ తన యొక్క గర్భంలో భరించి ఉంది అని నరసింహ గర్భమై ఉంది అంటారు. అంచేత ఎక్కడ చూసినా కూడా నరసింహస్వామి వారు తప్ప ఇంకా వేరేది లేదు అని పెద్దలు చెబుతారు. అంతేకాదు, నరసింహస్వామి వారిని ఎప్పుడూ కూడా ఈ యొక్క పురాణంలో కృతయుగంలో నరసింహావతారం జరిగింది కాబట్టి ఆ నరసింహస్వామి వారి గురించి పురాణాలు వాయు పురాణం, బ్రహ్మాండ పురాణం, మత్స్య పురాణంలో, విష్ణు పురాణంలో, హరివంశంలో, నృసింహ పురాణం, కూర్మ పురాణం, సూర్య పురాణం, భాగవత పురాణం, నారద మహాపురాణం, అలాగే లింగ పురాణంలో, ఉత్తరకాండంలో, పద్మపురాణంలో నరసింహస్వామి వారి గురించి వివరంగా తెలియజేశారు. అగ్ని పురాణంలో కూడా ఈ నరసింహస్వామి వారి గురించి చెప్పడం జరిగింది. అంతేకాకుండా నవనారసింహుడు అంటే నవక అంటే క్రొత్తగా, అప్పుడప్పుడే స్తంభమునందు అవతరించినటువంటి యవ్వనముగా ఉండేటువంటి క్రొత్త అవతారం కాబట్టి అది మహాశక్తివంతమైనటువంటిది అని అర్థం. అంచేత మంత్రంలోనే పదాలు తొమ్మిది ఉన్నాయి. ఉపనిషత్తులు తొమ్మిది అంటే అగ్నిదేవుని యొక్క ఎన్నిక, స్కందుడు, రుద్రుడు, వీరి యొక్క తొమ్మిదవ స్థానం అగ్నిగా వ్యవహరిస్తుంది ఇతిహాసం. అలా నరసింహంగా అనగా సగం మనిషిగా సగం జంతువుగా ఉద్భవించాడు దేవతామూర్తిగా. అటువంటిది అంతేత మనం అందరం కూడా ఒక చక్కటి గురువుని ఆశ్రయించి భక్తి శ్రద్ధలతో నృసింహస్వామి వారిని ఏ విధంగా పూజించాలి అని అందరూ కూడా తెలుసుకోవాలి. తెలుసుకుని ఆ నరసింహస్వామి వారిని ఏ విధంగా ప్రహ్లాదుడు ప్రసన్నం చేసుకున్నాడో మన అందరం కూడా అలాగే ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాన్ని పొందాలి అని తెలియజేస్తూ విష్ణు సహస్రనామంలో భీష్ముడు భీష్మ పితామహుడు చెబుతున్నాడు, నారసింహ శ్రీమాన్ అని ఆ యొక్క ఇరవై రెండో నామంలో చెప్పాడు. ఏమనంటే నరరూపం, సింహం రూపం రెండింటిని కూడా దాచినటువంటి ఆ సుందరమూర్తి అని సంబోధన చేశారు. సింహాన్ని తనలోనే భాగస్వామిగా చేసుకున్నాడు కనుక ఆయన సుందరమూర్తి అయ్యాడు. సింహము ఆయనే కాబట్టి అలా కూడా సుందరమూర్తి ఆయనే నరసింహస్వామి వారు అని చెబుతారు.
ఇంకా చెప్పారు పెద్దలు, సత్యం విధానం నిజవృత్య భాషితం అని చెబుతుంది మహాభాగవతం. ఏమని అంటే సత్యాన్ని నిరూపించడం కోసం ప్రహ్లాదుడు ఇందుగలడందులేడని ఎలా అయితే ఆ సత్యం చెప్పాడో, అంచేత సత్యాన్ని నిరూపించడం కోసం ప్రహ్లాదుని యొక్క మాటని సత్యం చేస్తూ ఓం నమో నారాయణాయ అలా భక్తి శ్రద్ధలతో పిలిచినటువంటి ప్రహ్లాద వరదుడు అవతరించగానే ఈ నృసింహరూపం అంతా కూడా, సర్వమంతా కూడా, ఈ విశ్వమంతా కూడా, జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి అని ఎవరు నమ్మలేనటువంటి అంతగా ఆ నమ్మ నమ్మలేనంత అవతారంగా న మృగం న మానుషం అనేటువంటి విధంగా నరసింహస్వామి వారు ఈ విశ్వ కళ్యాణం కోసం అవతరించారు అని మనందరం కూడా తెలుసు తెలుసుకోవాలి. అంతేకాదు, రుక్మిణీదేవి కూడా చెబుతారు, ఆవిడంటారు కాలే నృసింహ. మరి ఈ నరసింహస్వామి వారు ఎప్పుడు వచ్చి కాపాడతాడయ్యా భక్తుల్ని అంటే మిగతా అవతారం వల్లగా కాదని కాదు. రుక్మిణీదేవి చెబుతున్నారు, శ్రీకృష్ణుని యొక్క పంపినటువంటి ప్రణయ సందేశంలో చెబుతున్నారు అమ్మవారు, కాలే నృసింహ అంటే నిర్దిష్టమైనటువంటి సమయానికి వచ్చినటువంటి వాడిని కాలే నృసింహ అంటారు. ఈ యొక్క అవతారంలో ఉండేటువంటి ఒక విశిష్టమైనటువంటి లక్షణం, ఎప్పుడైనా భక్తులు శరణాగతితో శ్రద్ధతో వారి యొక్క శరణాగతి కోరితే వారిని సకాలానికి ప్రత్యక్షమై ఎలా అయితే తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి విపత్తు నుండి కాపాడాడో ఆ ఉదంతాన్ని కూడా మనం కూడా స్మరించుకుని అందరు భక్తులు కూడా ఈ విశ్వంలో తమ కష్టాలని తప్పకుండా తొలగిస్తాడు అని చెప్పి సకాలంలో ఆదుకుంటాడని శ్రీ నృసింహస్వామి వారిని అచంచలమైనటువంటి భక్తులు వేడుకుంటూ ఉంటారు. ఈ సింహస్వరూపుడు కనుక స్వామివారు నదీ తీరములలో, పర్వతముల మీద, కొండ గుహలలో ఇలా అనేక చోట్ల స్వామివారి యొక్క అవతారం భూమి మీద ప్రాదుర్భావం చెందింది. అందరూ కూడా నవనారసింహమూర్తిగా, పంచనారసింహమూర్తిగా ఎక్కువ చోట్ల మనం చూస్తూ ఉంటాం. వీరికి పూజ చేసినప్పుడు అందరూ కూడా స్వామివారికి తులసీ దళములంటే మహా ఇష్టం. అలాగే పానకం నైవేద్యం పెట్టేటువంటి ఆ చాలా ప్రీతి కలుగుతుంది. అటువంటి దాంట్లో మిరియములు మాత్రం వేయకూడదు. స్వామివారికి పానకం చండీస్వరూపుడు కనుక ఆయనకి సొంటి వేసి నైవేద్యం పెడతారు. యాలకులు సొంటి వేసి నైవేద్యం పెట్టాలి, మిరియాలు మాత్రం వేయకూడదు. అలా చక్కగా గోధుమ ప్రసాదం వారికి చాలా బెల్లం పరమాన్నం, గోధుమ ప్రసాదం, పెరుగు అన్నం, దధ్యో దధ్యోజనం అంటారు. అటువంటి చక్కటి వాటితోటి నైవేద్యములు చేసి స్వామివారికి సమర్పించి ఎవరికి తోసినటువంటి భక్తితో వారి స్వామివారిని ఆరాధించుకుని ప్రహ్లాదు లాగానే మనమంతరం కూడా ఆ కలియుగంలో అందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుతూ ఈ రోజుతో స్వామివారి యొక్క ప్రాదుర్భావము, ఆ రూపం యొక్క విశిష్టత మనం తెలియజేసుకున్నాము. తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాము. రేపటి నుంచి అంతా కూడా మనం నృసింహ పురాణంలోకి వెళ్తున్నాం. ఆ అమ్మవారికి అనుగ్రహం చేత, స్వామివారి యొక్క కరుణ కృపా కటాక్షముల చేత నృసింహ పురాణం అందరం కూడా శ్రద్ధగా మనం శ్రవణం చేద్దాం, మననం చేద్దాం, భక్తితో నిధ్యాసతో ఉందాం, స్వామివారి యొక్క కరుణను పొందుదాం. ఈ విషయంలో అందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యములతో ఉండాలని మరొకసారి కోరుకుంటూ స్వస్తి చెప్పుకుంటున్నాం. హిరణ్యకశిపుర్యస్య కోపాగ్నౌ శలభాయుతః సర్వాంతర్యామిని శ్రీమన్నృసింహాయ మంగళం, శ్రీమన్నృసింహాయ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.